Hi friends, welcome back to our channel M T N Entertainments. అందరికీ నమస్కారం.
ఇప్పుడైతే మీకు ఒక టెంపుల్ చూపించబోతున్నానండి. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఈ రూట్ మా చిన్నతనంలో అయితే మేము అందరం కూడా మా ఫ్రెండ్స్తో అందరం నడిచి వెళ్ళే వాళ్ళం అండి. ఇప్పుడంటే రూట్లు అవి వేశారు కాబట్టి ఆ రోడ్లన్నీ బాగానే. దారిలో అయితే మాకు ఒక బర్రెపిల్ల కనిపించిందండి. చాలా వరకు ఫాలో అయింది. దానికే కానీ మాటలు కానీ వస్తే మాత్రం మొత్తానికి ఎలాగోలాగా బర్రెపిల్లని తప్పించుకున్నట్టు ముందుకు వెళ్ళిపోయాము. అదేంటో కానీ ఎన్నిసార్లు చూసినా ఆ ప్లేస్ని మళ్ళీ ఫస్ట్ టైం చూసిన ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు కొంచెం డెవలప్మెంట్ అనేది జరిగింది కాబట్టి ఇంకా బాగుంటుంది. రండి మీరు కూడా చూద్దరు. ఇదిగోండి ఇదే ప్లేస్ అది. మొత్తానికి ఆ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఆ టెంపుల్, ఒకే కొండలాగా ఉంటుంది. కొండ దిగువన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందని ఈ మధ్య కాలంలోనే కట్టారు. మా చిన్నతనంలో అయితే ఈ టెంపుల్ అనేది లేదు. ఆ స్వామివారికి అయితే ఒక నమస్కారం అయితే పెట్టుకున్నాం, వీడియో బాగా రావాలని. సో అక్కడి నుంచి అలా మనం కొంచెం ముందుకు వచ్చినట్లయితే అన్నపూర్ణమ్మ వారి పాదాలు ఉంటాయండి. ఇవి కూడా రీసెంట్గా కట్టారు. అలా ఇక్కడ నేను చూస్తే చూశారు కదా పైన ఇవి ఎంట్రన్స్లో మెట్లు మెట్లు ఈ మధ్య కాలంలోనే కట్టారండి. అప్పుడైతే కొండపైకి వెళ్ళాలంటే చాలా కష్టం మీద వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. సో కొండ ఇదనమాట. ఆ పైనుంచి కిందకి చూస్తే అలా ఉంటుంది. ముందుగా మనకి నందీశ్వరుడు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలా చూసినట్లయితే మీరు ఆ శివపార్వతుల స్వరూపాలు కనిపిస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది నేను మాటల్లో చెప్పలేను. మన కైలాసగిరి దగ్గర ఎలా అయితే ఉంటుందో అచ్చం అలాగే దిగుతుందండి. ఆ ఇన్స్పిరేషన్తోనే ఇక్కడ కట్టడం జరిగిందనమాట. ఈ మధ్యకాలంలో చాలా వరకు డెవలప్ అనేది జరిగింది. మనకు కనిపించేది ధ్వజస్తంభం అండి. గుడికి ఆపోజిట్లో కంపల్సరిగా ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. మీరు గమనించినట్లయితే పూలతో ఒక మొక్క ఉందండి. అది ముందుగా నేను సంపంగి మొక్క అనుకున్నాను, కానీ అది నూరు వరాల చెట్టు అంటండి. పువ్వులు చూడటానికి సంపంగి మొగ్గల్లా అనిపించాయి, నాకైతే అలా కనిపించింది. మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే మనం కొండ కొండ దిగువన పంట పొలాలు ఉన్నాయండి. చూడడానికి వ్యూ చాలా బాగుంటుంది. ఫోటోషూట్కి చాలామంది వస్తూ వస్తూ ఉంటారు. ఇదంతా కూడా చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటుంది వర్షాకాలంలో అయితే. ప్రస్తుతం మనం వేసవికాలంలో వెళ్ళాం కాబట్టి ఇక్కడ పంతులు గారు ఉంటారంట. కెమెరా ముందు రావటానికి సిగ్గుపడ్డారండి. ఈ శివలింగానికి వందేళ్ల చరిత్ర ఉందని పంతులు గారు మాతో అన్నారు. ఈ కొండపై ఉన్న శివలింగం స్వయంభువుగా వెలిసిందండి. ఆ లింగాన్ని ఎవరైనా కట్టడం కానీ అక్కడికి తెచ్చి పెట్టడం కానీ జరగలేదన్నమాట. అందుకే ఇక్కడ బలంగా నమ్ముతారు ఆ బ్రహ్మలింగేశ్వర స్వామి వారిని.
ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం అండి. వాడుక భాషలో కొండగుళ్ళు అని అంటారు చాలామంది. కొండగుళ్ళు అంటే అందరికీ తెలుస్తుందండి. ఒకప్పుడు ఇక్కడ గుడి చాలా చిన్నగా ఉండేదండి. ఆ చిన్నగా ఉన్న గుడిని ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే మంచిగా తయారు చేసి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇది మనకి ఎంట్రన్స్ చూసుకోవచ్చు. ఇలా కూడా లోపలికి వెళ్ళటం జరుగుతుంది. ప్రస్తుతానికి తాళాలు వేసి ఉన్నాయండి. ఆ గుడి యొక్క ముఖద్వారం అండి. అందరికీ తెలిసిందే కదా, ప్రతి ఒక్క శివుడి యొక్క గుడిలో కూడా ముందుగా నంది అనేది ఉండటం జరుగుతుంది. అదంతా లోపల ఆ పిల్లర్స్ అవినండి. రీసెంట్గా మంచి కలర్స్ అవి వేశారు. అంటే తాళాలు వేసి ఉండడం చేత మేము బయట నుంచి తీయడం జరిగిందండి. పంతులు గారిని రిక్వెస్ట్ చేసాం కానీ ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదని చెప్పేసరికి మేము ఇంకేమీ అనలేకపోయామన్నమాట. ముందుగానే మనం చెప్పుకున్నట్టు ఆ వందేళ్ల శివలింగం ఇదేనండి, శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి వారి శివలింగం. నిజంగా లైవ్లో చూసినప్పుడు ఆ అనుభూతిని నేను వర్ణించలేకపోతున్నాను. నిజంగా మీకు వీలున్నట్లయితే తప్పకుండా ఈ ఒక్కసారి ఈ గుడిని అందరూ సందర్శించండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక పెద్ద కొండ అన్నమాట. ఇదంతా ఒకే ఒక కొండ. ఆ కొండపై స్వయంగా వెలిసినటువంటి ఈ శివలింగం అన్నమాట. డ్రోన్ మనకు అందుబాటులో లేకపోవడం వల్ల అక్కడ ఉన్న ఒక చెట్టు ఎక్కి ఈ టాప్ నుంచి తీయటం జరిగిందనమాట. ఇది చాలా బాగుంటుంది వ్యూ. ఇది బ్యాక్ సైడ్ నుంచి తీసాం అనమాట. కింద నుంచి కింద నుంచి అలా పైకి వచ్చాం. గుడి వెనక భాగం నుంచి ఇది తీయటం జరిగింది. నిజంగా ఫోటో షూట్ ఎవరైనా కావాలనుకుంటే ప్రీ వెడ్డింగ్స్ కానీ లేదంటే నార్మల్గా స్టిల్స్ కోసం కానీ తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ. ఎర్లీ మార్నింగ్ అయినా పర్లేదు, లేదా ఈవినింగ్ అయినా పర్లేదు, బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పెద్దగా ఫెసిలిటీస్ ఏమి ఉండవండి. తాగడానికి ఒక డ్రింకింగ్ వాటర్ మాత్రం ఉంటుంది. ఏమైనా తినాలనుకున్న ఫుడ్ అయినా సరే ఏదైనా సరే బయట నుంచి తెచ్చుకోవాలి. అంటే నా అనుభవం ప్రకారం ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ కూడా మనతో పట్టుకుంటే చాలా టైం కలిసి వస్తుందని నా ఒపీనియన్ అండి. కానీ తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ పువ్వులు చెప్పాను కదండి, వంద వరహాల పువ్వులు అంటే ఇవి చాలా బాగున్నాయి, స్మెల్ కూడా బాగుంది. కానీ ఇక్కడ సమ్మర్లో వాటర్ లేకపోయినా సరే పూలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ పూల గురించి పంతులు గారిని అడిగినప్పుడు పంతులు గారు ఏం చెప్పారంటే ఈ పూలు కూడా శివుడికి ఎంతో ఇష్టం అని చెప్పారండి. ఈ పూలతో పూజలు అవి చేస్తారంట ప్రత్యేక అదే రోజుల్లో. చూసారు కానీ ఇది టాప్లో నుంచి తీసాను. మొత్తంగా అన్ని అన్ని యాంగిల్స్లో మీకు గుడి చూపించాలన్న ఉద్దేశంతో నేను ఇలా తీయటం జరిగిందనమాట. ఇది టాప్ నుంచి తీసాను. సో పైనుంచి చూస్తే కిందకి అలా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా సేమ్. ఇదంతా కూడా ఇవన్నీ కూడా పంట పొలాలేనండి.
ఇది మేము ఈవినింగ్ తీయటం వల్ల ఆ సన్లైట్ కూడా మాకు బాగా కలిసి వచ్చింది.
చూశారు కదండి మరి స్వయంభూగా వెలిసినటువంటి ఈ శివలింగాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.